Hi friends, welcome to Umatailors. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి పంజాబీ డ్రెస్ మెటీరియల్ అండి. Punjabi dress material and lining cloth. ఇది వచ్చేసి ఆది టాప్. ఆది టాప్ ప్రకారంగా కొలతలతో ఎలా పంజాబీ dress cutting చేయాలన్న వీడియో అండి ఇది. dress వచ్చేసి ఆది టాప్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఇలా అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో, ఖర్చు కోసం ఎంత ఉందో చూసుకొని ఇలా అయితే కనుక నేను ముందుగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చి ఇలా నెక్కి దగ్గరగా, లైనింగ్కి దగ్గరగా ఇలా పెట్టుకొని షోల్డర్ ఎంత ఉందో చూసి అటు ఇటువైపు కూడాను పావించు పావించు ఖర్చుల కోసం ఉంచుకొని ఇలా మార్కింగ్ అయితే చేసి నెక్ భాగం కూడా ఎలా వస్తుంది అన్నదాన్ని డీప్ కోసం ఇలా అయితే కనుక చూసుకున్నానండి. ఆది డ్రెస్తో అయితే కనుక ఒకటికి రెండు సార్లు మనం ఇలా ప్రతిదీ చూసుకుంటూ మెజర్మెంట్ అయితే కనుక ఇలా వేసుకోవాలి. సేమ్ చంక పొడవు ఎంత వచ్చిందో చూసుకొని ఇలా అయితే చంక లోతు కూడాను ఇలా మార్కింగ్ చేసి ఇదిగోండి ఇలా ఖర్చుతో కలిపి అంత అయితే కనుక వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నెక్ ముందుగానే గీసుకున్నాం కదా, అది నెక్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు సైడ్స్ షేపు అండ్ కట్స్ పొడవు ఎక్కడికుందో కనుక ఇలా అయితే చూసుకుంటే సేమ్ యాజ్ యూజువల్గా ఖర్చుతో కలిపి ఇలా అయితే కనుక నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కట్స్ సైడ్ స్లిట్ కట్స్ ఉంటాయి కదండి, అవి ఇలా మార్కింగ్ చేసుకొని అండ్ వన్ ఇంచు ఎక్స్ట్రా కోసం ఇలా అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. కట్టు పొడవు ఎక్కడికి ఉంటుందో షోల్డర్ దగ్గర నుంచి కట్టు పొడవు దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకొని dress ఖర్చుకి ఎంత ఉంచామో చూసుకొని కట్స్ కూడా ఎక్స్ట్రా వన్ ఇంచు మడత కోసం ఉండేలాగా ఇలా అయితే కనుక నేను పెట్టాను. ఇలా ఆది టాప్తో ఈజీగా డ్రెస్ మెజర్మెంట్ అయితే కనుక మనం మార్కింగ్ చేసేసుకోవచ్చండి. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని నేనైతే కనుక ముందు షోల్డర్స్ cutting చేసుకొని చంక వైపు ఇలా చేసి సైడ్స్ కూడాను ఖర్చు కోసం ఉన్నంత కూడా ఇలా సైడ్కి cutting అయితే కనుక నేను చేస్తున్నాను. మనం ఇలా dress వేసి చేసే కంటే కూడా టేప్ మెజర్ తీసుకొని dress మొత్తం మెజర్మెంట్ ఎంత ఉన్నాయో ప్రతిదీ కూడా రాసుకుంటే సేమ్ అలా మనం cutting అయితే కనుక చేసుకోవచ్చు. దీనికి ముందు వీడియోలో బాడీ మెజర్మెంట్తో dress కొలతలు ఉంది. అలాగే బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో కూడా ముందు వీడియోలో అయితే కనుక ఉన్నాయండి. ఇది వచ్చేసి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైన వాళ్ళు చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
హ్యాండ్ వచ్చేసి నేను ఆది హ్యాండ్ ఆది dress హ్యాండ్ అయితే కనుక షార్ట్ హ్యాండ్ ఉందండి. వాళ్ళు వచ్చేసి నాకు ఎల్బో చెప్పారు. నైన్ ఇంచెస్ హ్యాండ్ పొడవు, పదమూడు ఇంచులు లూజు. ఈ విధంగా నేను మార్కింగ్ చేసుకొని చక్క భాగం మూడు ఇంచుల లోతుకి ఇలా మార్కింగ్ చేసుకొని cutting అయితే కనుక హ్యాండ్ పార్ట్ ఇలా చేసుకున్నాను. బ్లౌజ్కి తీసుకున్నట్టుగానే డ్రెస్కి కూడాను మనం లోతులు అయితే కనుక తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల చంకల దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే పై క్లాత్ ఉందో దాన్ని ఇలా నేను మడతలుగా వేసుకొని సెంటర్కి చూసుకొని వేసుకున్నానండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చి తక్కువ ఉంటుంది. ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కసారి వేసుకొని ఇలా అయితే కనుక cutting చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లోది హ్యాండ్స్కి క్లాత్ తీసుకుంటాను. ఇలా సింపుల్గా టాప్ cutting అయితే కనుక అయిపోయింది. Thank you for your watching.